పండగ సందర్భముగా ఈ వార్తను ఇవ్వటానికి వచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే మనము మీడియా ద్వారా ఈ సందేశాన్ని అందిస్తూ ఉంటాము. దీని ద్వారా చాలామందికి ఈ సందేశం పోవటం కూడా జరుగుతుంది మీడియా ద్వారా. కాబట్టి మరి ఒకసారి మీకు మొదటగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబరు ఎనిమిదవ తారీఖున ఈ పుణ్యక్షేత్ర తిరణాలను జరుపుకుంటాం. ఆరు, ఏడు, ఎనిమిది ముఖ్యంగా ఈ పండుగను చేసుకుంటాం. చాలామందికి ఈ పండుగ, ఈ తిరణాలు అనేది తెలుసు, కానీ కొంతమందికి అసలు ఎందుకు చేస్తున్నారు ఈ తిరణాలు అనే సందర్భము లేకపోతే దాని అర్థం తెలియదు. దానికని క్లుప్తంగా కొంచెం చెప్తాను. సెప్టెంబరు ఎనిమిదవ తేదీ మరియ తల్లి పుట్టినరోజు పండుగ. ఆ రోజు పుట్టినరోజు పండుగ. మరియ తల్లి యేసు ప్రభువుకి జన్మ జన్మనిచ్చింది. ఆమె దేవుని తల్లి, అదేవిధంగా మాకంద మనందరికి కూడా తల్లి అని మేము నమ్ముతున్నాం. అందుకనే అందరి జన్మదినాలు జరుపుకున్నట్లు ఆ మరియ తల్లి జన్మదినాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. జన్మదినము అని అనగానే మనమందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియచేస్తాము. వాళ్ళు నిండు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళని దీవిస్తాము. వీలుంటే వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేస్తాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియమాత జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియ తల్లి ద్వారా యేసు ప్రభు ఈ ప్రపంచానికి రావటము, ఆయన దేవుని కుమారుడు, ఆయన ద్వారా రక్షణ రావటము, తరువాత ఇక్కడకు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా, వచ్చి సందర్శిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, వచ్చి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా జరిగిన మేలులకు దేవునికి, దేవుని తల్లి, మన తల్లి అయినటువంటి మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. మామూలుగా అయితే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, ఇప్పుడు మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. అందుకనే ఈ మరియ తల్లి జన్మదిన వేడుకలు అనేది ఒక మతానికో లేకపోతే ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇది ఎవరెవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరూ కూడా జన్మదినం రోజున మరియ తల్లికి శుభాకాంక్షలు తెలపటానికే ఇక్కడికి వస్తున్నారు. ఇది ఈ తిరణాలు జరుపుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పుడు ఈ తిరణాల లోనికి పోతే ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున జెండా ఆవిష్కరణతోటి ఈ ఈ ఉత్సవాలను ప్రారంభించుకుంటాం. ముత్యాలతోపు పాలెం నుంచి అక్కడి నుంచి ఊరేగింపుగా వస్తాం. ఇరవై తొమ్మిదవ తేదీ జెండాను ఆవిష్కరించుకుంటాము. ఆ రోజు ప్రార్థనలు జరుపుకుంటాము. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా ఉంటాయి. ప్రార్థనలు ఆ రోజు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రార్థనలకి వస్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఈ ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి భాగము ఆరు, ఏడు, ఎనిమిది తేదీ తేదీ ఆ రోజుల్లో మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు. ఈ రోజుల్లో ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఫ్రీగా సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. ఇక్కడ బాత్రూములు ఉంటాయి. తర్వాత కూర్చొని భోజనం చేయటానికి, సేద తీర్చుకోవటానికి అరుగులు కట్టించున్నాము, బెంచీ లేపించున్నాము, ప్రశాంతంగా వచ్చి కూర్చో కూర్చొని గడపటానికి. తర్వాత ఈ మూడు రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు మూడు పూట్ల భోజనాలు కూడా పెడతాము. అంటే చాలా దూరం నుంచి వస్తుంటారు, చాలామంది భక్తులు దూరాల నుంచి వస్తుంటారు. దగ్గరలో మనకి సముద్రం దగ్గర, ఊరికి దూరం కాబట్టి ఇక్కడ భోజన సదుపాయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, హోటళ్ళు అవి చాలా తక్కువ ఉంటాయి. అందుకని మనం భోజన సదుపాయాలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ మరియ తల్లి జన్మదిన వేడుకల మహోత్సవాలకు ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రార్థనలో పాల్గొనండి, దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. తరువాత కొంతసేపు ప్రశాంతంగా ఇక్కడ కొంత సమయాన్ని గడిపి పొమ్మని మరలా మరలా నేను ప్రతి ఒక్కరిని కూడా మన మీడియా మిత్రుల సమక్షంలో వీరి ద్వారా మీకు అందరికి కూడా మెసేజ్ అందించడం జరుగుతుంది.
Introduction. Okay sir.
మరియమాత జన్మదిన వేడుకల సందర్భంగా నాతో పనిచేస్తున్నటువంటి సహాయక గురు ఫాదర్ సాగరు, తర్వాత బ్రదర్ జోసెఫ్ తంబి, వీళ్ళని కూడా మీ ముందు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పండుగ సందర్భంగా తయారు చేసినటువంటి పోస్టర్ను మీ ముందు.
దగ్గర.